హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మనం మోటార్ రూటర్కు చాబిగాల ఏ విధంగా వేసేదని చూస్తున్నాం. ముందుగా దీన్ని ఫిట్ చేసుకున్నాం, టూలు థ్రెడ్డింగ్ చేసుకుని స్టార్ట్ చేసాం వరకు. ఎందుకంటే బిట్లు అనేది విరుగుతూ ఉంటాయి. వెల్డింగ్ చేసింది కట్ కావాలంటే మామూలుగా కట్ కాదు, కొంచెం ఇబ్బంది చేస్తాయి. టూల్స్ కూడా విరిగిపోయినాయి, మూడు నాలుగు విరిగిపోవడం వల్ల ఏంటంటే కొంచెం మెల్లగా మెల్లగా స్లోగా చేస్తున్నాం. చూడండి, ఈ చాబీగాల అనేది మన మోటార్కు మెయిన్. అది మోటార్ రూటర్ చాబీగాల పోతే రూటర్ తిరగదు, రూటర్ తిరుగుతుంది కానీ వాటర్ బయటికి రాదు, పంపు తిరగది, అలానే తిరుగుతూ ఉంటుంది మోటార్. మోటార్ వీక్ కూడా అవుతుంది. ఏంది ఏం కదా చూసే వరకు చాబీగాల పోయి ఉంటుంది. అందుకనే చాబీగాల ఏ విధంగా వేసేదని వీడియోలో మీకు చూపిస్తున్నాను. చూడండి, చాబీగాల అయిపోయింది, ఆల్రెడీ దగ్గరికి వచ్చింది. చూస్తారు ఫ్రెండ్స్, చాబీగాల అనేది మోటార్కు మనకు చాలా కీలకం. మోటార్ నడిస్తే వాటర్ పైకి వస్తాయి. రూట్ చాబీ అనేది ఖచ్చితంగా ఖచ్చితత్వంతో ఉండాలి, లోతు పడాలి, మీద మీద కూడా వేయకూడదు. కరెక్ట్ ఖచ్చితత్వంతోనే దాన్ని వేయాలి. ఎంత స్లోగా తీస్తే బొట్ బిట్టు అన్ని రోజులు ఉంటుంది, లేకపోతే పట్ట పట్ట ఇరుగుతూనే ఉంటుంది. చూడండి, టూల్స్ వాటికి రెడ్డేసేది కూడా డై కూడా అన్నీ పెట్టాము. దీనికి కాదు, మెటీరియల్ అని చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వేస్తున్నాం అనేది. ఎంత స్లోగా మనము చింపితే అంత స్లోగా అవుతుంది. వెనక్కి చూడే విధంగా అనేది తింటున్నాం, మెల్లగా మెల్లగా అన్నీ రూటర్ చాబీగాలు వేయాలి. స్పీడుతో తిరిగామంటే టూల్ అనేది విరిగిపోతుంది. అందుకని మెల్లగా మెల్లగా తింపాలి. చూసారు ఫ్రెండ్స్, రైతులకు మెయిన్ మెకానిక్ సోదరులు కూడా కొంచెం ఈ చాబీగల కొంచెం లేకపోవడం వల్ల కూడా మోటార్ ఊకే పీకి దించుడు అవుతుంది, తీయడం వేయడం అవుతుంది. అందువల్ల రైతు కూడా కొంచెం నష్టం ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా వేసుకోవాలి. మెకానికల్ దగ్గర మిషన్ ఉంటేనే బరాబర్ కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే మనం వేస్తాం, మనం మోటార్ తీస్తాం కాబట్టి మనం ఏ విధంగా వేసుకోవాలనేది మనకు తెలిసి ఉంటుంది. వేరే వాళ్ళు వేస్తే మంచిగా వాళ్ళు ఏంది అప్పటి మందం చూసుకుంటారు. చూడండి, అయిపోయింది. ఈ విధంగా చాబీ అలా వేయడం జరిగింది. Please subscriber my YouTube channel Narahari bore technician, ఆదరించండి.